ఈరోజు మరొక వీడియో ద్వారా మేము ముందుకైతే వస్తున్నాను. ఎల్ టూకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి నిన్న మొన్నటి వరకు అయితే స్టాటస్లో సర్చ్లో కొడితే మాత్రం ఎల్ టూలో ఉన్నారు, పక్కపట్టి రిమార్క్ వచ్చేసి నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అని చెప్పేసి, అంటే ఒక్కొక్కరికి ఒకలా అయితే చూపెట్టింది. మరి ఈ రోజు నుంచి నిన్నటి నుంచి అయితే చూపెట్టట్లేదు. అన్న మరి మాకు ఇల్లు వచ్చినట్ట, మాకు ఇల్లు క్యాన్సిల్ అయినట్ట అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ పెడుతున్నారు. నేను ఎంత రిప్లై ఇచ్చినా కూడా మళ్ళీ ఫ్రీక్వెన్సీ వాళ్ళు కామెంట్ అనేది పెడుతున్నారు. కాబట్టి మనం ప్రతి వీడియోలకు ఈ వీడియో ద్వారా వాళ్ళకైతే క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఏదైతే సర్వే ఉందో గ్రేటర్ హైదరాబాద్ అలాగే తెలంగాణ వ్యాప్తంగా మేజర్ సిటీస్, చిన్న చిన్న విలేజెస్ తప్ప మిగతా మేజర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ సర్వే అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే కాలేదు. అయితే కంప్లీట్ కాకముందే ఎవరైతే సర్వే కంప్లీటెడ్ అయిన క్యాండిడేట్ ఉన్నారో వారికి సంబంధించిన ఆటోమేటిక్గా ర్యాండమేషన్ పద్ధతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళకి సర్వేకి సంబంధించి ఎవరైతే వాళ్ళు ఏ కేటగిరీలో ఉన్నారో ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అయిపోయింది. అంటే వాళ్ళు ఏ కేటగిరీలో ఉన్నారో ఆటోమేటిక్గా వాళ్ళైతే డిస్ప్లే అయితే చేశారు. కేటగిరీ ఎల్ టూ ఇక్కడ చూసుకుంటే రిమార్క్లో వితౌట్ సైట్, అంటే వీళ్ళకి స్థలం లేదు అని చెప్పేసి, అంటే ఇలా ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్క అప్డేట్ అయితే అయిపోయింది. మరి వీళ్ళకు ఇల్లు వచ్చినట్ట రానట్ట అంటే ఆటోమేటిక్గా ఎవరికైతే సెలెక్ట్ అయ్యారో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇల్లు వచ్చినట్టే, అంటే మీరు అయితే ఎలిజిబిలిటీ ఉన్నట్టే. అయినప్పటికీ కూడా ఈ సర్వే పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు కాబట్టి ప్రభుత్వం అనేది మళ్ళీ ఎవరైతే ఈ ఎల్ ఎల్ టూలో ఉన్నారో వీళ్ళకి సంబంధించి సమాచారం ఏదైతే ఉందో అది కనిపించకుండా చేసేసింది, అంటే క్లోజ్ చేసింది. సర్వే స్టాటస్ మాత్రం క్లోజ్ చేసింది. అలాగే సర్వే కంప్లీట్ అయిందని చూపెడుతుంది తప్ప మీకు ఏ కేటగిరీలో అనేది మాత్రం డిస్ప్లే అవ్వదు. అది క్లోజ్ చేశారు, సైట్ క్లోజ్ చేశారు. అది ఇంకొకటి మీరు ఒకటి ఇంకోటి ఏంటంటే ఎల్ టూలో చాలా మందికి అంటే సొంత ఇల్లు ఉండి కూడా వాళ్ళు అప్లై అప్లై చేసేటప్పుడు రెంట్ హౌస్ అని చెప్పేసి అలా ఇలా అని చెప్పేసి చాలా మంది అయితే అప్లై చేశారు. అయితే వాళ్ళకి సంబంధించి కూడా ఇందులో ఎల్ టూలో కూడా చాలా మంది అనర్హులు ఉన్నారు అనేది ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. అయితే వీళ్ళు ఎవరైతే అనర్హులు ఉంటారో వారిని ఏరివేసిన తర్వాత పూర్తిగా రీవెరిఫికేషన్ చేసిన తర్వాతనే ఎల్ టూకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి గ్రామ వార్డు సభలు నిర్వహించి వారి పేర్లు గ్రామ సభలో అలాగే వార్డు సభలో వినిపించిన తర్వాత అక్కడ నోటీస్ అయితే చేస్తారు. ఆ తర్వాత అప్పుడు మీకు సాఫ్ట్వేర్ ద్వారా మీకు స్టాటస్ అనేది అప్డేట్ చేస్తారు. ఇది చేయాల్సింది. అయితే ఆటోమేటిక్గా ముందుగా చేయలేను కాబట్టి దీని ద్వారా చాలామంది ప్రభుత్వం దగ్గరకు అంటే స్థలం ఉన్న వాళ్ళు ఎల్ వన్లో ఉండాలి, స్థలం లేని వాళ్ళు ఎల్ టూ. అయితే ఏమైందంటే స్థలం ఉన్న వాళ్ళు కూడా ఎల్ టూలో ఉన్నారు కొంతమంది. అయితే చాలామంది ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు, సార్ మా గివెన్స్ ద్వారా, సార్ మాకు స్థలం ఉంది అయినప్పటికీ కూడా మేము ఎల్ టూలో ఉన్నాం, సార్ మాకు స్థలం లేదు అంటే మేము ఎల్ వన్లో ఉన్నాం, అండ్ అంటే ఒక్కొక్కరికి ఒక డిఫరెన్స్ అనేది ఉంది. అయితే వీటన్నిటి ద్వారా ఈ ప్రభుత్వం అనేది మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ పూర్తి స్థాయిలో చేసిన తర్వాతనే మీ సర్వే స్టాటస్ అనేది అప్డేట్ చేయాలనే ఉద్దేశంతో సర్వే స్టాటస్ అనేది తీసేసింది. కానీ ఇది ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో మరి ఒక వీడియో నేను చేస్తాను. ఇప్పటికైతే మీకు టెన్షన్ అవసరం లేదు. ఎవరైతే అర్హులు ఉంటారో అంటే ఎల్ టూలో ఇప్పటికైతే సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకైతే హండ్రెడ్ పర్సెంట్ స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తాం. లేదంటే మేము ఆల్రెడీ ఒక వీడియో చేసాం, ఇలా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే మాత్రం ప్రజలకు చాలా వరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ ఇల్లు కట్టించిందో అలానే ఇందిరమ్మ హౌసింగ్ సొసైటీ అని పెద్ద పెద్ద టవర్స్ కట్టి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం అయితే ఒక వీడియో అయితే చేసాం. అయితే వెయిట్ చేయండి, సర్వే స్టాటస్ అయితే మళ్ళీ అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీకు అయితే వీడియో చేసాం. Thank you for watching S T V.